హాయ్ ఫ్రెండ్స్, నా పేరు hari నాగనంద్, మీరు చూస్తున్నారు shorthand hub channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగము మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీరు మీ మొబైల్కి పొందే అవకాశం ఉంటుంది. సో మనము ఈరోజు ఈ వీడియో ద్వారా Telangana state level police recruitment board ఏదైతే EVENTS ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కొంత రగడ అనేది జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఏదైతే ఈ ఎనిమిది వందల మీటర్ల పరుగుపై హైదరాబాదు మరియు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి కొన్ని EVENTS కు సంబంధించిన కొంతమంది అభ్యర్థులు ఆ రీడింగ్ అనేది ఎక్కువ వచ్చింది, సో మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి వీటికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్స్ అనేది కూడా ఇవ్వటం జరిగింది. ఎక్కువ మంది కూడా నూట డెబ్బై నుంచి నూట డెబ్బై ఒక్క సెకండ్స్ మధ్యలో వచ్చిన వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇస్తామని చెప్పేసి ఆ రిప్రజెంటేషన్స్ బేస్ చేసుకొని అధికారులు తెలపడం జరిగింది. సో దాన్ని కొంతమంది అభ్యర్థులు వ్యతిరేకిస్తున్నారు. వాటికి సంబంధించినటువంటి ఆధారాలు ఏంటనేది చూద్దాం. చూడండి, పోలీస్ అభ్యర్థులకు మరో అవకాశం. రంగారెడ్డి పోలీసు నియామక ప్రక్రియలో భాగంగా నిర్వహించినటువంటి ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంలో కొందరికి అన్యాయం జరిగిన సందర్భంగా ఈ EVENTS ను మళ్లీ నిర్వహిస్తామని చెప్పేసి అధికారులు ప్రకటించారని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే నూట డెబ్బై సెకండ్స్ నుంచి నూట డెబ్బై ఒక్క సెకండ్స్ మధ్యలో వచ్చినటువంటి ఈ టైమింగ్ నమోదైన అభ్యర్థులకు మళ్ళీ అవకాశం ఇస్తామని కూడా చెప్పుకుంటున్నారు. అయితే ఈ అధికారుల నిర్ణయం సరికాదని చెప్పేసి దీనిపై కొంతమంది మేము కోర్టుకు కూడా పోతామని చెప్పేసి తెలపడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి మరింత అప్డేట్ ఏందనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంపై రగడ. హైదరాబాద్ తెలంగాణ వ్యాప్తంగా నిర్వహించినటువంటి ఈ పోలీసు నియామకాల్లో కొందరు అభ్యర్థులకు అన్యాయం జరిగిందంటూ ఎనిమిది వందల మీటర్ల EVENTS మళ్లీ నిర్వహించడాన్ని ఓయూ విద్యార్థులనే తప్పుపడుతున్నారని చెప్పేసి దీని యొక్క సారాంశము. ఇలా చేస్తే మిగిలిన అభ్యర్థులకు కూడా అన్యాయం జరుగుతుందని వారు అభిప్రాయపడ్డారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ అంశంపై తాము శనివారం కోర్టును కూడా ఆశ్రయిస్తామని చెప్పేసి ఓయూ విద్యార్థులు చెప్తున్నారని చెప్పేసి యొక్క ఈ ఈ మ్యాటర్ యొక్క సారాంశం. సో ఏదైతే ఈ EVENTS ఉన్నాయో వన్ సెవెంటీ నుంచి వన్ సెవెంటీ వన్ సెకండ్స్ మధ్య వీళ్ళకి మళ్ళీ పెడతాము అని చెప్పేసి చెప్పడాన్ని ఓయూ విద్యార్థులు వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఈ సారాంశం అనేది తెలపడం జరుగుతుంది. సో మరిన్ని అప్డేట్స్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.